అట్లనే టార్పలిన్ కవర్స్ చూడొచ్చు మీరు. హై స్టాండర్డ్ ఎల్లో కలర్ నుంచి బ్లాక్ కానీ, ఆరెంజ్ కానీ, blue colour regular colour అయినా మన క్వాలిటీ అయినా థర్టీ ఎగ్జాక్ట్లీ మంచి క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయన్న మన దగ్గర దీంట్లో.
ఓకే ఓకే yes సో ఎక్కువ రైతులకి యూజ్ అవుతుంది కదా మనకి. Super super.
Just ఇది three rupees per S F T per S F T.
Okay, three rupees per S F T?
ఇంకా మీరు Bundle తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది.
Nice nice. Okay okay బల్క్లో తీసుకుంటే.
ఒక బండిల్లో ఇంకా యా బల్క్లో తీసుకొని బల్క్ మీకు బండిల్ కావాలన్నా కూడా అదా ఇస్తాము. ఇది బాంబూ షేడ్ కర్టెన్ అనమాట.
ఓకే
ఇట్లా రోలింగ్ మోడల్తో వస్తుంది ఇది. ఓకే, మన దగ్గర green shade net two thousand rupees bundle నుంచి స్టార్టింగ్ ఉందన్న.
ఓకే
అన్న ఇప్పుడు మనం గార్డెనింగ్ సెక్షన్లో ఉన్నాము. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి హ్యాంగింగ్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
వా
జస్ట్ అన్న ఇప్పుడు మనం సీలింగ్ హ్యాంగర్స్ చూద్దాం అన్న. మన దగ్గర దీంట్లో త్రీ ఫీట్ మోడల్ నుంచి స్టార్టింగ్ ఉంది. Three feet, four feet up to seven feet model వరకు ఉందన్న.
okay ఓకే ఓకే హలో అన్న, నమస్తే, ఎలా ఉన్నారు sir?
సో నమస్తే సార్, all good sir, thank you.
So మన స్టోర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి వ్యూవర్స్కి.
సో తప్పకుండా SAI PRASEEDA వాళ్ళది కొత్త స్టోర్ మనము బాచుపల్లి క్రాస్ రోడ్స్లో ఓపెన్ చేసాం సార్. బాచుపల్లి క్రాస్ రోడ్స్లో ఎగ్జాక్ట్గా Narayana college girls campus opposite సెల్లర్లో ఉందన్నమాట.
okay ఎస్. సో మీ డిస్క్రిప్షన్ లొకేషన్ లింక్ అన్నీ ఉంటాయండి ప్రతి ఒక్కటి కూడా. సో చాలా పెద్ద స్టోర్. ప్రజెంట్ వచ్చేసి మనం ఈ వీడియోలో సో మనకి ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎక్స్ప్లెయిన్ చేస్తారా అండి?
తప్పకుండా ఈ వీడియోలో మనము మన దగ్గర ఉన్న డిఫరెంట్ కలెక్షన్స్, కన్స్ట్రక్షన్ కానీ హోమ్ నీడ్స్ కానీ ఫెన్సింగ్ నుంచి స్టార్ట్ చేసుకొని అన్ని రకాల కార్పెట్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే ఎస్.
ఒక్కసారి మీకు అన్నీ చూపిస్తాను రండి.
సో చూడొచ్చండి.
మన దగ్గర green shade net two thousand rupees bundle నుంచి స్టార్టింగ్ ఉందన్న.
ఓకే
ఓకేనా. దీంట్లో అన్ని వేరియేషన్స్ ఉంటాయి. ఒకటి ఆరున్నర ఫీట్ల నుంచి పది ఫీట్ల వేరియేషన్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి నైంటీ పర్సెంట్ షేడ్ అనమాట.
ఓకే,
ఇది మనం ఫైవ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ మా ఇట్లా ఇస్తున్నాం, S F T లాగా ఇస్తున్నాము.
five rupees for S F T.
ఇది వచ్చేసి టెన్ ఫీట్ మోడల్.
ఓకే
ఇది వచ్చేసి ఆరున్నర ఫీట్ల మోడల్, సేమ్ నైంటీ పర్సెంట్. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి ఇది ఇట్లా ఆరున్నర ఫీట్ల మోడల్, ఇది ఒకటి ఉంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ షేడ్. ఇది three rupees per S F T per S F T.
okay, three rupees for ఎస్ఎఫ్టీయా?
ఇంకా మీరు Bundle తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది.
Nice nice. ఓకే ఓకే బల్క్లో తీసుకుంటే.
ఒక బండిల్లో ఇంకా యా బల్క్లో తీసుకొని బల్క్ మీకు బండిల్ కావాలన్నా కూడా అదా ఇస్తాము. ఇది వచ్చేసి మల్టీ కలర్, ఇది six rupees per S F T.
Okay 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 super.
దీంట్లో అన్ని Different types కూడా ఉన్నాయి. దీంట్లో బ్లూ గ్రీన్ కానీ, ఇట్లా గ్రీన్ వైట్ కానీ అన్ని రక చాలా మోడల్స్ అవైలబుల్, అన్ని మోడల్స్ అవైలబుల్.
ఇంకా చాలా మోడల్స్ కానీ కలర్స్ కానీ ఉంటాయి, అన్నీ చూపించట్లేదు, డిస్ప్లే మాత్రమే చూపిస్తున్నారు.
యా ఇప్పుడు మనం అట్లనే చూడొచ్చు.
అండ్ ఇది చూడొచ్చు.
ఇట్లా బండిల్ రోల్స్ది అవైలబుల్ ఉందన్న. ఇది వచ్చేసి four thousand five hundred rupees bundle మొత్తము. Three three metres పెడుతుంటుంది.
Okay,
One sixty five feet వెడల్పు ఉంటుంది, Feet వెడల్పు ఉంటుంది.
one sixty five feet.
సిక్స్ four మనకి ఇట్లా విత్ హోల్స్ మోడల్ కూడా ఉందన్నమాట.
Okay,
ఇది వచ్చేసి సెవెంటీ పర్సెంట్ విత్ హోల్ మోడల్స్ కూడా ఉంది. ప్రతి మీటర్కి whole ఈజీ టు హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట.
easy to hang ఉంటుంది.
అట్లనే మన దగ్గర బబుల్ ర్యాప్స్ కూడా మనకి ప్యాకింగ్ వాళ్ళకి కూడా మనకి దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే, సూపర్ సూపర్.
నెక్స్ట్ మనము చూడండి ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా అవైలబుల్ ఉందన్న మన దగ్గర. దీంట్లో మన దగ్గర ట్వంటీ ఫైవ్ ఎంఎం నుంచి Starting.
Artificial grass. Okay
దీంట్లో థిక్నెస్ ఉంటుంది అనమాట, డెన్సిటీ ట్వంటీ ఫైవ్ ఎంఎం నుంచి స్టార్ట్ చేసుకొని twenty five, thirty five, fifty five mm నుంచి స్టార్ట్ ఉందన్న.
okay, ఇది కూడా బల్క్లో ఆర్డర్ ఏదైనా సరే బల్క్లో ఆర్డర్ చేసుకుంటే మనకి ఇంకా తగ్గుతుంది.
ఫార్టీ రూపీస్ పర్ ఇంకా తగ్గుతుంది. ఓపెన్ ఇండివిజువల్ కస్టమర్స్ కూడా ఇస్తాము. Just forty rupees per S F T నుంచి స్టార్టింగ్ ఉందన్న మన దగ్గర దీంట్లో.
ఓకే,
అట్లనే టార్పలిన్ కవర్స్ చూడొచ్చు మీరు.
హై స్టాండర్డ్ ఎల్లో కలర్ నుంచి బ్లాక్ కానీ, ఆరెంజ్ కానీ, blue Colour, regular colour అయినా మన క్వాలిటీ అయినా అన్ని సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. yes.
Twelve by five, twenty four by thirty ఎగ్జాక్ట్లీ మంచి క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి అన్న మన దగ్గర.
so ఎక్కువ రైతులకి యూజ్ అవుతుంది కదా మనకి.
దీంట్లో జస్ట్ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర టార్పలిన్ కవర్స్.
సూపర్ సూపర్. టార్పాలిన్ కవర్సా?
అవును సార్.
ఓకే.
అట్లనే చూడొచ్చు, పీజన్ నెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చి three rupees per S F T.
Okay.
ఇట్లా డైమండ్ కట్, అదే స్క్వేర్ కట్ కావాలంటే అది సిక్స్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ ఉంది. దీంట్లో ఫోర్ కలర్ స్టాండర్డ్ అన్న, వైట్, గ్రీన్, బ్లాక్, బ్లూ, ఏదైనా సేమ్ కాస్ట్ అన్న.
సో ఏదైనా సేమ్ కాస్ట్, ఏ కలర్ అయినా. ఓకే.
ఇట్లా మీకు ఓపెన్ రేట్, మీకు బాల్కనీస్కి పీజన్స్ రాకుండా ఇట్లా అవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు అన్న.
అవును,
ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా యూజ్ అవుతుంది.
చాలామందికి ఎక్కువ అపార్ట్మెంట్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది. సూపర్.
సో ఇట్లా క్రీపర్ నెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇట్లా మన తీగ జాతి మొక్కలు ఉంటాయి కదా గార్డెనింగ్లో వాడేటిది, అది కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడొచ్చు, ఇది కూడా అవైలబుల్ సేమ్ ప్రైస్ అన్న.
ఓకే.
ఇది ఎయిటీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీతోని క్రికెట్ నెట్.
క్రికెట్ నెట్టా?
ఇదంతా క్రికెట్ నెట్. జనరల్గా బాల్కనీస్లో కానీ ఎక్కడన్నా పీజన్ ఫెన్సింగ్కి మొత్తం బిల్డింగ్కి వాడుకునే వాళ్ళైనా ఇలాంటి దీంట్లో రెగ్యులర్ కలర్స్ ఉంటాయి.
ఎస్.
సో అలా ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయన్న. సో నెక్స్ట్ ఈ సమ్మర్ది మనం ఇప్పుడు ఒక ప్రోడక్ట్ చూద్దాము. ఇది బ్యాంబూ షేడ్ కర్టెన్ అనమాట.
ఓకే.
ఇట్లా రోలింగ్ మోడల్తో వస్తుంది ఇది. ఓకే, ఇది దీంట్లో సెవెన్ ఫీట్ స్టాండ్ హైట్ తోటి స్టాండర్డ్ రెగ్యులర్ రెడీమేడ్ సైజెస్ ఉంటాయి. అది వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
ఓకే అన్న.
మీకు మీకు తగ్గట్టుగా కస్టమైజేషన్ చేయడము అలాంటివి అంటే ninety five rupees per S F T పడుతుంది అనమాట.
Okay okay super.
ఇది ఎంత కాదన్నా మీకు త్రీ ఇయర్స్ ప్లస్ లైఫ్ ఇస్తుంది. రెయిన్ ఆపుతుంది, సన్ ఆపుతుంది, విత్ వెంటిలేషన్ వస్తుంది, షేడ్ నెట్ ఉంది కాబట్టి. ఇది Blind కాదు, కర్టెన్ లాగా.
Super. Okay okay.
అలానే ఇది చూడొచ్చు, ఈ దగ్గర మనకి ఇది స్పెషాలిటీ ప్రోడక్ట్ ఈ సీజన్లో మనకి వట్టి వేర్లతో చేసింది ఇదంతా కూడాను, న్యాచురల్ రూట్స్ అనమాట.
అవునా? Natural roots. Okay.
ఇదంతా ఇట్లా ఫోర్ ఫీట్ వెడల్పుతోనే సిక్స్ ఫీట్ హైట్ ఉంటుంది. వాటర్ కొట్టినా కూడా ఎక్కువ రిటెన్షన్ ఉంటుంది. కరెక్ట్గా ఈ సమ్మర్కి బాగా పనికొస్తుంది అనమాట.
అవునా?
అది just seventeen hundred Rupees అన్న ఇది, Thousand seven hundred rupees.
super. Okay.
బయట ఎంత కాదన్నా ట్వంటీ త్రీ హండ్రెడ్ నడుస్తుంది ప్రోడక్ట్ ఈజీగా.
అవునా? సేమ్ వన్ మనకి ఆఫర్లో వస్తాయి, డిస్కౌంట్లో వస్తాయి.
ఎగ్జాక్ట్లీ అన్న. అట్లనే మీరు చూసుకోవచ్చు, మన దగ్గర ఫోమ్లో ఇస్తున్నాము. ఫోమ్ మోడల్ కానీ పైప్స్ కానీ అన్ని రకాల అవైలబుల్ ఉన్నాయి. మనం కిలోలా ఇస్తున్నాం అన్నమాట.
ఓకే.
ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మన బయట మీకు మీటర్ లాగా ఇస్తారు కదా, మనం కిలో లాగా ఇస్తాము. అలానే ఇది చూడొచ్చు, మస్కిటో మెషెస్ అన్న. దీనిలో స్టిచ్డ్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది చూడండి ఒకసారి, బండిల్స్లో అన్ని రకాల కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు స్టిచ్ మోడల్స్లో ఇలా ఉంటుంది అనమాట. ఇలా మీకు బార్డర్ ఇలా స్టిచ్ చేసి ఇస్తాము, ఇట్లా వెల్క్రోతో ఇలా స్టిచ్ చేసి ఇస్తాం అనమాట.
ఓకే. Super super.
మీకు విండోకి ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు.
ఓకే. కానీ ఒక్కొక్క విండో ఒక్కొక్క సైజ్ ఉంటుంది కదా, ఎట్లా సైజ్ తీసి చేసిస్తారు?
ఓకేనా? మేము మీ సైజ్ తీసుకుంటాం, మీకు తగ్గట్టుగా కస్టమైజ్ చేసి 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 ఇస్తాము. ఇదంతా కూడా Plastic కాదు, ఫైబర్ గ్లాస్ అని చేసింది అనమాట.
Okay, nice. Okay okay.
Material చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
Wow,
ఓకేనా? ఈ సమ్మర్కి మీకు బాగా పనికొస్తుంది, రైనీ సీజన్ కూడాను.
super super. మళ్ళీ బయట చేయించాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది.
కాస్ట్ పడుతుంది, మేమే స్టిచ్ చేసి ఇస్తాము. దీంట్లో twenty five rupees per S F T నుంచి స్టార్టింగ్ ఉంది, థర్టీ రూపీస్ కూడా ఉంది.
ఓకే.
కలర్ బట్టి కూడా చేంజెస్ ఉన్నాయి. ఒక్కసారి మీకు దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్న.
Different colours.
Why white, green, okay, blue ఉంటుంది, ఐవరీ ఉంటుంది, ఓకే, బ్లాక్ కూడా ఉంటుంది అనమాట, గ్రే గ్రే కూడా అవైలబుల్.
Yeah. ఓకే. ఇన్ని కలర్స్లో ఉన్నాయి.
ఎన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి ఇవన్నీ కస్టమైజేషన్ చేసేసి ఇస్తాం.
ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే అండి, మీకు ఎలా అంటే అలా కస్టమైజ్ లాగా చేసిస్తారు.
ఓకే, అలానే చూడొచ్చు, ఇవన్నీ ఫెన్సింగ్ అనమాట.
సూపర్. ఓకే.
ఇవన్నీ ఐరన్ ఐరన్ ఫెన్సింగ్ ఇది sixteen rupees per S F T ఇది.
Iron fencing, yeah.
మీకు వెల్డెడ్లో కావాలి ఇట్లా అంటే, ఇది ఇంకా హెవీలో కావాలంటే nineteen rupees per S F T.
Okay.
ఇది మనకి అందరికి తెలిసిందే, ఇది గార్డెనింగ్లో మనకి ఫెన్సింగ్కి వాడతారు ఇది.
అవును.
ఇది రెగ్యులర్ నార్మల్ క్వాలిటీ అయితే ఎయిట్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ. ఇంకా వర్జిన్ క్వాలిటీలో మంచి కలర్లో ఇంకా ఇంకా ఎక్కువ రోజులు రావాలి అనుకున్న వాళ్ళకి జస్ట్ ఇది twelve rupees per S F T.
Okay okay.
So gate sheets కూడా అవైలబుల్ ఉన్నాయి ఫైబర్వి, nineteen rupees per S F T,
Nineteen rupees per S F T, any model.
any model. So అట్లానా అన్న ఇప్పుడు మనం సీలింగ్ హ్యాంగర్స్ చూద్దాం అన్న.
Super super అండి.
మన దగ్గర దీంట్లో త్రీ ఫీట్ మోడల్ నుంచి స్టార్టింగ్ ఉంది, three feet four feet up to seven feet model వరకు ఉందన్న.
Okay
అదంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్, ఇది ఇదంతా కూడా బాగా పనికొస్తుంది అన్న కారిడార్స్లో, బాల్కనీస్లో మనకి ఇదంతా కూడాను.
okay okay. స్టెయిన్లెస్ స్టీల్ బట్టలు ఆరేసుకోవడానికి యూజ్ అవుతాయండి. వావ్.
ఇది వచ్చేసి థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది త్రీ ఫీట్ మోడల్ నుంచి.
ఓకే
పర్ ఫీట్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పెరుగుతూ వెళ్తుంది అన్న.
ఓకే. మొత్తం సెట్ వస్తుందా ఇది కంప్లీట్?
మొత్తం సెట్ వస్తుంది మీకు నెయిల్స్ కొట్టడానికి. మీకు అంతా మెటల్ ఉంటుంది మన పైన కూడా ఏది ఉందో మీరు వైట్ కలర్ చూస్తున్నారో బార్స్ ఉందో మొత్తం అది కూడా మెటలే ఉంటుంది, ప్లాస్టిక్ ఎక్కడ ఉండదు.
ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఓకే.
ఇవన్నీ కూడా స్ట్రాంగ్ నైలాన్ థ్రెడ్స్ ఇవి. ఎంత కాదన్నా మీకు ఈజీగా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఈజీగా వస్తుంది అన్న.
సూపర్ అండి.
అలానే మనం ఇప్పుడు షూ ర్యాక్స్ చూద్దాము. షూ ర్యాక్స్ చూడొచ్చు. దీంట్లో మనకి ఫోర్ ర్యాక్స్ త్రీ ర్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, త్రీ ఫోర్ ఫైవ్ వరకు ఉంటుంది అనమాట. త్రీ ర్యాక్స్ వచ్చేసి ఫోర్ ర్యాక్స్ వరకు అంటే ఫైవ్ ర్యాక్స్ వరకు వస్తుంది.
ఓకే, ఇది ఫోర్ ర్యాక్స్దా?
Four thousand five hundred rupees starting.
Okay
Four racks వచ్చేసి four thousand nine hundred, five racks వచ్చేసి five thousand five hundred rupees.
Okay.
ఎంతగానో బయట డబల్ ఉందన్న దీనికి. దీంట్లో ఈచ్ ర్యా ఈచ్ ర్యాక్లో మీకు త్రీ పేర్స్ పడతాయి, త్రీ పేర్స్ పడతాయి.
అచ్చా, with lock model.
Locking model with locking mechanism కూడా వస్తుంది అన్న దీంట్లో.
ఎస్.
అలానే ఇప్పుడు మనం అల్యూమినియం డోర్స్ చూసుకోవచ్చు. మస్కిటోస్కి ఇప్పుడు మనం అన్ని రకాల మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో హండ్రెడ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది అన్న అల్యూమినియం డోర్స్. మనము విత్ గ్రిల్ వచ్చే మోడల్ డిఫరెంట్ చేసిస్తాం మేము.
ఓకే. డోర్స్ విత్ అంతా కంప్లీట్గా చేసిస్తారా మీరే? ఓకే.
రైట్, మీకు మీరు ఒక్కసారి మీ మెజర్మెంట్ చెప్పినా మా టీం వచ్చి మీకు తీసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి త్రీ ఫోర్ ఫార్టీ గేజ్ అన్న ఇది.
ఓకే.
ఇది స్టెయిన్లెస్ స్టీల్. ఎంతగానో బయట త్రీ థర్టీ వాడతారు మోడల్, మేము ఫోర్ ఫోర్ ఫార్టీ వాడుతున్నాము. మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే, సూపర్ అండి.
హ్యూమిడ్గా ఉన్నా కూడా డస్టింగ్ ఎక్కువ, రస్టింగ్ ఎక్కువ రాదు. సో ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
సూపర్ అన్న.
సో అన్న ఇప్పుడు మనం చూస్తున్నాము వట్టివేర్లతో చేసిన కూలర్ గ్రాస్ అనేది. ఇదంతా కూడా మన పాత కూలర్స్ మీకు తెలిసే ఉంటుంది. ఇది ఎక్కువ వాటర్ హోల్డ్ చేస్తుంది అనమాట.
అవును.
లేకపోతే విండోస్కి కానీ పెట్టుకోవచ్చు మీరు. ఇవి కూడా చిన్నవి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు seventeen by twenty four inches ఉంటుంది.
ఓకే.
త్రీ లీవ్స్ వస్తాయి అనమాట. టూ నైంటీ నైన్ రూపీస్ అనమాట.
Two ninety nine.
Two ninety nine rupees natural grass. అదే మీకు నార్మల్లీ ఇప్పుడు మన కూలర్ గ్రాస్ కావాలి అనుకుంటే one forty nine rupees, no one forty nine.
Okay, ఇదంటే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది, కొంచెం ఎక్కువ కాస్ట్ వస్తుంది.
ఇది ఇది వచ్చేసి టూ నైంటీ నైన్, ఇది వన్ నైంటీ నైన్ అన్న. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. ఇది సింఫనీ, ఇది సింఫనీ బ్రాండ్ది, పెద్ద పెద్ద లీవ్స్ అనమాట, జంబో లీవ్స్ అంటాం కదా, అది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అన్న.
ఓకే. అవును. సూపర్ అన్న.
అన్న ఇప్పుడు మనం గార్డెనింగ్ సెక్షన్లో ఉన్నాము. మన దగ్గర ఇక్కడ వర్జిన్ క్వాలిటీ నుంచి స్టార్ట్ చేసుకుని స్టాండర్డ్ అన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయన్న.
ఓకే.
వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి హ్యాంగింగ్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. Just fifty nine rupees నుంచి కూడా ఉన్నాయి, ఫిఫ్టీ నైన్ ఉన్నాయి, హండ్రెడ్ ఫిఫ్టీ నైన్ ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ హ్యాంగింగ్స్ ఉన్నాయి.
wow, ఇన్ని కలర్స్ ఉన్నాయి అందులో కూడా.
అన్ని క్వాలిటీస్ అన్న మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్న హ్యాంగింగ్స్లో. అట్లనే ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి వర్జిన్ క్వాలిటీ ఇది అనమాట. ఇది వచ్చేసి ఇది పెద్ద పెద్ద మోడల్. ఇది వచ్చేసి దీంట్లో ఈ మోడల్స్లో జస్ట్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అన్న మన దగ్గర.
అవునా?
ఇట్లా డిజైన్ ఉంటుంది కాంక్రీట్ లాగా. ఇది మీరు ఎండకు పెట్టినా కూడా మాడదనమాట.
ఓకే.
ఆ మోడల్స్లో అవైలబుల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అలానే ఇట్లా బాల్కనీ హ్యాంగింగ్ చేసుకుని ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న. చిన్నవి ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర ఈ మోడల్స్లో.
అట్లనే ఇవి చూడండి, ఇది చిన్న స్క్వేర్వి కానీ
హ్మ్.
ఇలా రౌండ్ మోడల్స్, ఇది ఫార్టీ నైన్ రూపీస్ అనమాట, forty nine rupees.
Forty nine రూపీస్లో.
So అట్లా అవైలబుల్ ఉన్నాయి. ఈ డిఫరెంట్ మోడల్స్ కూడా హ్యాంగింగ్స్ ఉన్నాయన్న. ఇది నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
హ్మ్.
పెద్ద టబ్స్, ఇంత పెద్ద టబ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Just one sixty nine rupees ఇది, వన్ సిక్స్టీ నైన్.
వన్ సిక్స్టీ నైన్లో.
ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్.
ఓకే.
దీనికి ఇది చూడండి, థిక్ ఈ కలర్లో, ఈ ప్యాటర్న్లో, ఈ థిక్నెస్లో చాలా హెవీగా ఉంటుంది.
చాలా హెవీగా ఉంది. అవును.
వన్ నైంటీ నైన్ విత్ మన దగ్గర ప్లేట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, అన్ని రకాల ప్లేట్స్ అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. హుహు.
లేదా దగ్గర మీ దగ్గర సక్యులెంట్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్లాంటర్స్ ఉన్నాయి అనుకుంటే అవి కూడా ఇట్లా డిఫరెంట్ మోడల్స్లో పెట్టి మీరు మంచిగా షోకేస్ చేసుకోవచ్చు.
హుహు.
ఇది హండ్రెడ్ రూపీస్ మాత్రమేనా.
డిఫరెంట్గా ఉంటుంది. అవును. ఓకే.
సో అట్లా ఒకటి రెండు అని కాదన్న, మన దగ్గర అన్ని సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, బాల్కనీ మేక్ ఓవర్కి మీరు కావాల్సిన ఇట్లా త్రీ సెట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఎస్. హ్మ్.
ఇట్లా ఈ ఈ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ అని మాత్రమే. ఇది చూడండి ఫార్టీ నైన్.
హ్మ్.
ఇలా రెక్టాంగిల్ విత్ చిన్నవి కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది జస్ట్ ఇది చూడండి, ఇది థర్టీ నైన్, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఓకే.
సో చూడు ఆ కలెక్షన్ అంతా కూడా పొ- పొడుగు కూడా ఉంటాయన్న మన దగ్గర. బ్లాక్ కలర్ కానీ టెరాకోటా కలర్స్ కానీ అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్న మన దగ్గర.
పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి చూడొచ్చు. హ్మ్.
ఇది కూడా చూడండి, గ్రో బ్యాగ్స్, పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్.
ఓకే.
ఇది జస్ట్ ఇంత పెద్దది ఉంది కదా, ఇది twenty four by twenty four size, two nine two twenty rupees మాత్రమే.
హ్మ్.
ఇది టూ ట్వంటీ రూపీస్ మాత్రమే.
అవునా? లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది ఇవి?
ఎక్కువ లైఫ్ వస్తుంది ఇది.
హ్మ్.
మీరు టెర్రస్ గార్డెనింగ్కి అక్కడే వాడుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళకి బాగుంటుంది. ట్వెల్వ్ బై ట్వెల్వ్ మంచి cylindrical shape, seventy nine rupees మాత్రమే, Seventy nine rupees మాత్రమే.
Yes. Heavy quality. So ఇవన్నీ ఉన్నాయి. బల్క్లో ఏదైనా పర్చేస్ చేసినా ఇంకా మంచి డిస్కౌంట్ కూడా ఇస్తా అని చెప్తున్నానండి మన సబ్స్క్రైబర్స్కి. డెఫినెట్లీ ట్రై చేయండి. చూసుకోవచ్చు, హ్యాంగింగ్స్ కానీ ప్రతి ఒక్క బాల్ కానీ ఉన్నాయి ఇక్కడ గార్డెన్కి సంబంధించి.
ఇది చూడొచ్చు అన్న, మనం గార్డెనింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇట్లా టూల్ కిట్స్ లాగా ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ ఉన్నాయన్న.
ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయా? మ్మ్హ.
ఇది చూడొచ్చు, ఇది ఫార్టీ నైన్ రూపీస్కి ఇట్లా ఫ్లవర్స్ కానీ ఇట్లా ఈ హ్యాండిల్స్తో వచ్చిన పెద్ద పెద్ద హ్యాండిల్స్తో వచ్చిన వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
ఓకే. మ్మ్.
చిన్న చిన్నవి కూడా ఉన్నాయి సెవెంటీ నైన్ రూపీస్ది. ఇట్లా వాటర్ స్ప్రే చేసుకుని ఫిఫ్టీ నైన్ రూపీస్ క్యాన్స్ కానీ.
మ్మ్.
ఇది చూడండి టూ లీటర్స్తో వచ్చే ప్రెషర్ది, ఇది just one ninety nine rupees.
ఓకే. Super.
So అట్లా అనమాట. ఇది చూడండి మన దగ్గర ఇంటికి కావాల్సినవి కానీ గార్డెనింగ్ కావాల్సినవి కానీ అన్ని హార్డ్వేర్ ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయన్న మన దగ్గర.
అన్ని వస్తువులు ఉన్నాయి ప్రజెంట్. సూపర్ అండి.
ఒకటి రెండు అని కాదు, మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి మన దగ్గర.
మ్మ్. ఎస్.
అన్న మన దగ్గర గ్రాస్ కట్టర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, పెద్దవి చిన్నవి అన్ని రకాలు ఉన్నాయి.
మ్మ్.
ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇది జస్ట్ చూడొచ్చు టూ ఫిఫ్టీ రూపీస్ అని మాత్రమే.
ఓకే.
ఇలా చిన్న హ్యాండ్ ఇది కూడా ఉంది టూ ఫిఫ్టీ రూపీస్.
మ్మ్.
అలానే స్టాండ్స్ కూడా ఉన్నాయి అన్న మన దగ్గర, చిన్న పాట్ హ్యాంగింగ్ మెటల్వి.
ఓకే.
ఈ సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజెస్ ఉన్నాయి, అలా పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి.
పెద్ద పెద్ద సైజెస్ కూడా ఉన్నాయా?
ఇవి చూడండి ఇట్లా ఇట్లా స్టాండ్స్ కూడా పెట్టుకోవడానికి ఉన్నాయి, పాట్స్ పెట్టుకోవడానికి.
ఓకే.
దీంట్లో టూ స్టెప్ మోడల్ టూ ఫీట్వి.
మ్మ్హ. ఇది అంటే ఐరనా ఏంటండి ఇది?
అది ఇదంతా ఐరన్ కోటెడ్, పౌడర్ కోట్తో వస్తుంది మీకు.
మ్మ్. ఓకే.
రస్టింగ్ ఎక్కువ రోజులు రాదు, ప- రా- మొత్తం పౌడర్ కోటెడ్ కాబట్టి మీకు బాగా బాగా లైఫ్ ఉంటుంది.
మ్మ్హ్మ్మ్. బాగుంటుంది, లైఫ్ ఉంటుంది.
దీంట్లో four feet five feet models ఉన్నాయి.
మ్మ్హ.
ఇలా స్టెప్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మ్మ్. ఓకే.
సో అట్లా లేకపోతే ఇలా స్టాండింగ్ మోడల్స్లో ఇంట్లో పెట్టుకోవడానికి ఇక్కడ దాంట్లో మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇట్లా టెన్ స్టెప్ మోడల్ వచ్చేసి two thousand five hundred rupees ఇది. సో అట్లానా అవి కూడా అవైలబుల్ చూడండి.
మ్మ్హ్మ్మ్.
ఇది కూడా టూ ట్వంటీ రూపీస్ మాత్రమే, ఇది పెద్ద పాట్.
ఓకే. నైస్.
సో అట్లా
ఇక్కడ కూడా అన్ని మోడల్స్ అన్ని సైజెస్ ఉన్నాయండి.
ఇది నైంటీ నైన్ రూపీస్ అన్న, ఇది సిక్స్టీ నైన్ రూపీస్. ఇది చూస్తే ఎయిటీ నైన్ రూపీస్. ఇది చిన్న బాల్కనీ వాటర్. ఇది మన దగ్గర సిరామిక్ కూడా అవైలబుల్ ఉన్నాయన్న. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యాట్ models అయినా, ఇట్లా ర్యాబిట్ మోడల్స్ అయినా చూడండి, ఎలిఫెంట్ మోడల్స్ అయినా, అది మళ్ళీ గార్డెన్లో మనము డెకరేషన్ చేసుకోవడానికి ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ప్రాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్వి. ఇట్లా సిరామిక్ గ్లాస్ సిలిండ్రికల్ ఇవి కూడా ఉన్నాయన్న.
ఓకే.
మన బుద్ధవి కూడా ఉన్నాయి two nine ninety nine rupees.
ఎస్. so Also artificial మొక్కలు కూడా ఉన్నాయి, చాలా యూనిక్ మొక్కలు.
చాలా ఇది చూడండి, ఇవన్నీ కూడా కలెక్షన్.
ఇవన్నీ ఆర్టిఫిషియల్, ఇవి కాదు కదా, ఇవి real.
ఇది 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 రియల్, ఇది బాన్సాయి, ఇది Real seven ninety nine రూపీస్కి Five years life ఇది.
Okay.
ఇది five years, ఈ ఫైవ్ ఆల్రెడీ లైఫ్ మళ్ళీ పూత వస్తుంది.
Already five years life ఇది.
సో అట్లా అవి కూడా అవైలబుల్ ఉన్నాయి లైఫ్. మన దగ్గర గార్డెనింగ్ మాన్యూర్ కానీ, నీమ్ పౌడర్ కానీ, కోకోపీట్, అన్ని రకాల మాన్యూర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది ఈజీగా.
సూపర్ అండి.
అట్లనే ఆర్టిఫిషియల్ కలెక్షన్ కూడా పెట్టాం మనము.
అవును.
ఇవన్నీ కూడా జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అన్నాయి ఇవన్నీ కూడాను. వర్జిన్ క్వాలిటీ ఇవి ఎంత కాదన్నా లైఫ్ తప్పకుండా మీకు ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఈజీగా వస్తుంది ఈజీగా.
అవునా? ఓకే. సూపర్ అండి.
ఒకసారి చూడండి. అలానే మీకు ఇచ్చేది కూడా చూడండి, ఇవన్నీ బొకేస్ కానీ ఇంట్లోకి పెట్టుకునేవి, ఇవన్నీ సైడ్ హ్యాంగింగ్స్ కానీ,
ఎస్.
ఇలాంటి మంచి రోజ్ బొకేస్కి ఇవ్వడానికి ఇంట్లో వాజెస్లో పెట్టుకోవడానికి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఒకసారి ఇవన్నీ చూడండి.
సో మొక్కలు కానీ ప్రతి ఒక్క ఐటెం ఉందండి వీళ్ళ దగ్గర అయితే. చాలా పెద్ద స్టోర్, డెఫినెట్లీ ట్రై చేయండి విజిట్ చేయడానికి, వర్త్ ఉంటుంది.
ఇట్లా మన ఇట్లా ఇట్లా లీఫ్ ఫోల్డింగ్ మోడల్ కూడా ఇట్లా బాల్కనీలో వెనకాల పెట్టుకుంటారు కదా, ఈ ఈ డెకరేటివ్ యూజ్ చేయొచ్చు.
అవును, డెకరేటింగ్ కోసం కూడా యూజ్ చేయొచ్చు. హైట్ కూడా ఎంత హైట్ అవుతుందో చూడొచ్చు ఒకసారి.
చూడండి మొత్తం ఇట్లా టెన్ ఫీట్ పైనకి వెళ్ళిపోతుంది ఇది. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే.
అట్లనే దీంట్లో మనకి ఫ్లవర్ మోడల్ కూడా ఉంది విత్ ఫ్లవర్స్ వచ్చేది. ఇది చూడండి, ఇది సేమ్ అట్లా సేమ్ దానిలానే ఉంటుంది అనమాట. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అట్లా.
ట్వెల్వ్ హండ్రెడ్లో. ఓకే.
సో అలా మన దగ్గర ఇట్లా ఇండివిజువల్ లీఫ్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయను. ఇట్లా లాంగ్ పొడుగు ఇట్లా లీఫ్ హ్యాంగింగ్స్ ఉంటాయి అనమాట.
సెల్ఫ్ డెకరేట్ చేసుకోవడానికా?
సెల్ అట్లా అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. Just one ninety nine rupees మాత్రమే ఇది కూడా. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాప్స్ అన్న, ఒకటి రెండు అని కాదు, మాక్సిమం అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఎస్.
విస్టీరియా దగ్గర నుంచి కవర్ చేసుకొని ఇది చూడండి,
సో మీరు విజిట్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఐడియా వస్తుందండి ఎలా డెకరేట్ చేద్దాం హౌస్ని అని చెప్పేసి.
ఇవన్నీ కూడా విస్టీరియా,
మీకు ఇంటి దగ్గర ఉంటే అర్థం కాదు, ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూస్తే సో ఇది తీసుకుంటే ఇలా యూజ్ అవుతుంది, ఇది తీసుకుంటే ఇలా యూజ్ అవుతుంది అని మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు ఒకసారి లీవ్స్ సంబంధించిన ప్రతి ఒక్క ఆర్టికల్ ఇక్కడ కూడా ఉన్నాయి చాలా models.
ఇవన్నీ విస్టీరియా. ఇది forty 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 five rupees starting ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లా ఇంతకుముందు చూపించాను కదా, ఇట్లా మనీ ప్లాంట్ కలర్లో ఇట్లా డిఫరెంట్ లీఫ్ మోడల్స్లో ఇవన్నీ హ్యాంగింగ్స్ ఉన్నాయి.
అవును. ఓకే.
ఇవి వచ్చేసి one ninety nine rupees, two ninety nine rupees available ఉన్నాయి, త్రీ నైంటీ నైన్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో డిఫరెంట్ డిఫరెంట్ అన్న. ఇది చూస్తే ఇది లాంగ్ హ్యాంగింగ్ ఉంది కదా, ఇది జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సింగిల్.
ఓకే. సూపర్ అన్న.
సో ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ అయ్యి మా గార్డెనింగ్ సెక్షన్లో ఉన్నవన్నీ మీరు చూస్తే తప్పకుండా మీ రిక్వైర్మెంట్కి మ్యాచ్ అయ్యేలా ఉంటాయి.
ఎస్,
అఫ్కోర్స్ మీకు మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ లీఫ్లెట్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఆర్టిఫిషియల్గా అన్నీ మీకు ఒకవేళ మీ రూమ్ మేక్ ఓవర్ కానీ బాల్కనీ డెకర్ కానీ ఏదైనా మేక్ ఓవర్కి మేము హెల్ప్ చేస్తాము.
దొరికేస్తాయి మీకేదైనా.
మీకు ఇంటర్నెట్ రిఫరెన్స్ ఏదైనా ఉన్నా కూడా మాకు షేర్ చేయండి, తప్పకుండా తప్పకుండా మీకు తీసుకురావడానికి ట్రై చేస్తాము.
అలాంటి మోడల్స్ ట్రై చేస్తారు మీరు తీసుకురావడానికి.
తప్పకుండా మా కలెక్షన్ యాడ్ చేసుకుంటాం, మీకు హెల్ప్ చేస్తాం.
సూపర్ సూపర్ అండి. సో మన అడ్రస్ ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి?
బాచుపల్లి స్టోర్ బాచుపల్లి ఎక్స్ రోడ్లోనే ఉంది సార్. ఎగ్జాక్ట్గా ప్రగతి నగర్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క డీటెయిల్స్ ఉంటాయి, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనమాట స్క్రీన్ పైన. మీకేమైనా డీటెయిల్స్ కావాలన్నా లేదంటే మీకు హౌస్ లొకేషన్ సంబంధించి ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీళ్ళ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు, మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా పంపిస్తారు.
ఈజీగా తప్పకుండా.
Thank you so much అండి.
Thank you.